ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి, ఇలా పెట్టి
వదిలి లేవా? గిక్కడ నుంచి కొలవలేవా?
నేను అలా వదిలిస్తే ఏమో అది ఇవన్నీ ఇక్కడి నుంచి పెట్టారు.
చూసుకోవాలి. రెడీ చేసిన క్రాస్ పట్టీలు కరెక్ట్ వేసినామా లేదా తెలుస్తున్నాయి. ఆ తర్వాత ఈ క్రాస్ పట్టి ఇలా ఓపెన్ చేసి
నేను పెట్టిందైతే
ఆహా, నువ్వు టేప్తోనా?
ఈ పట్టి ఉంది కదా దీనికి అతికించాలి. ఈ ఒకటే ఇలా దీనిపైన వేసుకోవాలి,
పదిహేనున్నర,
ఆ, అంతే.
పదిహేనున్నర పొడవు.
ఉమ్.
ఇది దీనిపైన వేసుకోవాలి.
ఇప్పుడు మనం సరికెత్తుకుని ఇక్కడ నుంచి తీయాలిగా, ఈ గయ్యత కాదు.
వేసుకొని ఇది ఇట్లా పక్కకు పెట్టేద్దాం. ఇది కుడదాం. ఇది కుట్టేటప్పుడేమో నేను రెండు కుట్టాల్సి వస్తుంది మళ్ళీ. ఇది కుట్టేటప్పుడేమో క్రాస్ పట్టి కింద వస్తుంది
అది
ఇట్లా. మరి ఇది కుట్టేటప్పుడు ఎట్లా వస్తుంది, మీద వస్తుంది,
పైన దీంట్లోనే పెట్టలేవా? బ్లౌజ్లో
ఎందుకంటే కుడి ఎడమ కాబట్టి. ఇగో పైన వస్తుంది.
బ్లౌజ్లోనే పెట్టలేవా?
పైన వచ్చినప్పుడు ఎంత ఏం చేయాలి, ఈ బ్లూ కలర్ మార్కర్ ఉండే కదా, ఇగో చూపి దగ్గరికి పెట్టి చూపి వాళ్ళకు.
బ్లౌజ్లో పెడితే ఖర్చు కొలిసినాక పెడతాం.
ఈ కొన అనేది అంటే ఈ కొన ఉంటుంది చూడు ఇట్లా, ఈ కొన అనేది ఇలా ఎక్కువ పెట్టాలి.
ఖర్చు కొలి
ఇగో ఇలాగా
ఇది పెట్టాను.
ఆ, కరెక్టే. మరి అట్లా కూడా తేడా
పెట్టి ఈ కొన స్టార్ట్ అయింది చూడు, ఆ నుంచి కుట్టుడు స్టార్ట్ చేయాలి.
ఆ, ఇది తేడా ఉంది.
పైన వైపు. కింది వైపు ఎట్లా పెడతారు, కింది వైపు కూడా ఇగో కొన ఎక్స్ట్రా ఉందా కొన, ఆ కొన ఎక్కువ పెట్టాలి.
లూజ్ ఉంటే కంటే లూజ్ ఇదిగో ఇక్కడికి ఒక అంగుళం లూజ్,
ఈ కొన నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్
ఆ, ఒక అంగుళం
ఇది లూజు.
చేయాలి.
బ్లౌజ్
చూడు చూపి ఇక్కడ ఇలాగా
సరిపోతుంది.
దారపోయిందా?
సరే.
ఉడిపోదు, ఉడిపోలే ఇట్లా పెట్టి దీన్ని ఇప్పుడు ఇట్లా ఇట్లా వట్టి ఇట్లా వట్టి లాగొద్దు. ఇక దీన్ని ఎట్లుందో అట్లనే ఉంచుకోవాలి. ఇక్కడ వరకే చూసుకోవాలి, క్రాస్ కదా. ఇగో ఇలాగా ఇక్కడ వరకే ఒక కుట్టేయాలి. ఫస్ట్ ఇక్కడ వరకే కుట్టేయాలి. వేసినామా, ఇక్కడ ఆపేసుకోవాలి.
ఇది నెక్ మరి చిన్నగా ఉంది.
ఎంత ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడ ఆపేసుకొని ఇలా వేసి మళ్ళీ ఇక్కడ
మరి ఇది చూసుకునే కదా పెట్టాను.
ఓ, అట్లెట్లా చూస్తావు నువ్వు?
సమోసాలాగా ఫోల్డ్ చేయాలి.
ఈడ టూ ఇంచెస్ వదిలిపెట్టి చూసుకోవా?
సమోసా ఫోల్డ్ చేస్తాం ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా కొంచెం క్లాత్ను ఇలా అనుకొని మళ్ళీ ఇక్కడ వరకే కుట్టాలి.
ఆ, మరి నువ్వు ఫోల్డింగ్ తెలియదు నాకు.
ఇక్కడ వరకు ఇది మలిచినాం కదా అని కొనాకు రావద్దు, ఇక్కడ వరకే కుట్టాలి.
రెండు
కుట్టి మళ్ళీ ఇప్పుడు సగబెట్టుకోవాలి.
ఆ,
ఇదంతా ఇలా సర్దుకోవాలి.
ఆమె చేంజింగ్ పడుతుందని రెండు ఇంచులు పెట్టిన.
మళ్ళీ రెండు సమానం ఉండాలి. ఈ సమానంలోనే నీకు పోతుంది అంతే, మిగతాదంతా ఏం పోతలేదు.
ఆ, ఓ వైపు రెండు ఇంచులు తక్కువ ఉంటుంది, సన్నగా ఉంది.
ఇది ఐదు భుజాలు జారుతుంది.
పెట్టుకొని మళ్ళీ కుట్టుకోవాలి.
ఇది రెండు ఇంచులు.
దాన్ని జారుతున్నాయి ఎట్లా తక్కువ పెట్టాలి, అది కొంచెం తక్కువ పెట్టు,
ఇక్కడ వరకు కరెక్ట్ వచ్చిందా? వచ్చిన తర్వాత మనకి ఇది ఎక్కువ వచ్చింది, ఎక్కువ
కొంచెం తక్కువ పెట్టు. ఆ,
బాగుందా?
వచ్చింది కట్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ వచ్చిందో అంత.
ఇక్కడి నుంచి కొలవాలా?
ఆ, అటు ఖర్చు వదులు, నువ్వు ఖర్చులో వదులుకో.
ఇది కట్ కాదు కదా కత్తెర.
ఒక్కటి పట్టుకో, రెండు కన్ఫ్యూజ్ ఎందుకు? ఇది ఇది పెట్టాలా అది పెట్టాలా అని.
ఓకే కట్ చేసినామా. ఇప్పుడు క్రాస్ పట్టి రెడీ అయింది. ఇది కూడా అలాగే వేసుకోవాలి. వేసుకున్నాక ఇట్లనే ఉంటుంది కదా. ఈ సీదా పెట్టాలి. ఇలా సర్దుకొని ఇక్కడ నుంచి ఇలా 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 మంచిగా ఫోల్డ్ చేసుకోండి. మీకు కొన్ని రోజుల వరకు ఇట్లా చిన్న ఫోల్డ్ చేయండి. ఈ ఫోల్డ్ చేసుట్లా ఈ కొన అనేది కొంచెం క్రాస్లో ఫోల్డ్ చేసి ఇలా సన్నగా ఫోల్డ్ చేయండి. ఈ కొనతోటి మనం బయటకు తీయాలి కాబట్టి ఇట్లా సర్దినామా.
పెట్టు.
సర్దినప్పుడు ఇక్కడ ముడత రానియకండి. ఇట్లా ఇవి సర్దడంలా ఇట్లా ఇది ఉంది కదా, ఇది తీసుకొచ్చి దీనిపైన వేయండి.
ఇక్కడ పెట్టినావు కదా, ఆ, ఇది ఇది డ్రా చేసి డ్రా చేసి ఇది డ్రా చేసి ఇది
వేసి ఈ కొన ఎంత వదిలినాం,
ఇక్కడ కూడా రెండు.
ఆ, ఆ, రెండు.
ఇప్పుడు కూడా కొన అంతే వదలండి. ఇగో ఇలా ఉందా? అతి కష్టం.